మిధున రాశి వాళ్ళకి అక్టోబర్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. మరి మిధున రాశి వారికి ఆర్థిక పరిస్థితులు స్థిరంగా ఉంటాయి. కొంత లాభదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంది. కొత్త పెట్టుబడులు కానీ ఆర్థిక అవకాశాలు కానీ వస్తాయి. ఇవి ప్రతి విషయాన్ని కూడా మీరు కొంచెం పరిశీలించాకే దాన్ని చేపట్టాల్సి ఉంటుంది. కొన్ని అనుకోని ఖర్చులు ఉండవచ్చు. ఖర్చులు నియంత్రించడం అవసరం. అయితే మీరు ఎంత ప్రయత్నించినా కూడా చేదాటి వృధా ఖర్చు అవుతూనే ఉంటుంది. అయితే వాటిని సరి అయినటువంటి వినిమయం అయ్యేలాగా చూస్తే కనుక పర్వాలేదు. మరి రాజకీయ రంగంలో మిధున రాశి వాళ్ళకి సానుకూల అవకాశాలు ఉన్నాయి. గుర్తింపు, సమాజ సేవలో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో విరోధుల నుంచి మీకు సమస్యలు ఎదురవుతాయి. అస్పష్టమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మరి వ్యూహాత్మకంగా ముందుకెళ్ళాలి. నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. ఆచితూచి అడుగేయండి. లేకపోతే ఒకసారి ఇబ్బంది పడ్డ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి మొదలు పెట్టాలి అంటే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఖర్చు, శ్రమ, అలాగే ఎంతో సమయం వృధా అయిపోతూ ఉంటుంది. వ్యాపార రంగంలో మిధున రాశి వాళ్ళకి కొత్త కాంట్రాక్ట్లు, క్లయింట్స్ లభిస్తారు. ప్రాజెక్ట్ అవకాశాలు ఉంటాయి. కానీ మార్కెటింగ్ పరిస్థితులు, పోటీదారుల సమస్యలు ఇబ్బంది అవుతుంది. సమయానికి నిర్ణయాలు వ్యూహాత్మకంగా ప్లానింగ్ చేసుకుని ముందుకు వెళ్ళండి. అలాగే ప్రేమ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ప్రేమ సంబంధాలు ఏర్పడము, మీ ప్రేమ సంబంధాలకు పెద్దల ఆశీర్వాదం లభించడం, కుటుంబ అనుమతులు లభించడం జరుగుతుంది. మొత్తానికి ఈ మాసంలో మీకు శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే ఇలా మీరు చిన్న చిన్న ప్రయాణాలు కూడా పదే పదే చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవడం కానీ, ఏదైనా విలువైనటువంటి వస్తువు చేజారడం కానీ అవకాశం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించండి. పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వాళ్ళ కోసము కొంచెం విలువైనటువంటి సమయాన్ని కేటాయించండి. పిల్లలకు విద్యారంగంలో చక్కటి అవకాశాలు ఉంటాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కూడా ఈ సమయంలో చక్కగా ఉంటుంది. అలాగే ఉన్నత విద్య, PhD అలాంటివి చేస్తున్న వాళ్ళకి చక్కటి మీకు ప్రింట్ అవ్వడము, మీ డాక్యుమెంట్స్ లభించడము, పెద్దల ఆశీర్వాదం మీకు లభించడం జరుగుతుంది. కళారంగాల వారికి నూతన ప్రాజెక్టులు, క్రియేటివ్ అవకాశాలు, హీరోలు, హీరోయిన్లు, దర్శక నిర్మాతలకు కొత్త అవకాశాలు, రిలీజింగ్ డేట్ కానీ మార్కెటింగ్ వంటి అంశాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చక్కటి ఫలితాలు ఉంటాయి. జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్లికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం. మరి మార్కెటింగ్ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల వాళ్ళకి కూడా అనేక రకాల అవకాశాలు లభిస్తాయి. మరి మిధున రాశి వాళ్ళు గోసేవ చేయడం కానీ, అలాగే పెద్దవాళ్ళకి 60 ఏళ్ళు పైన వాళ్ళకి, 50 ఏళ్ళు పైన వాళ్ళకి మీ దగ్గర ఉండి ఏదైనా సర్వీస్ చేయడం కానీ, కాళ్ళు నొక్కడం, వాళ్ళకి అవసరమైతే హాస్పిటల్కి తీసుకెళ్ళడము, వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడము, వాళ్ళకి సంతోషపడేలాంటి కొన్ని సమయాల్ని వాళ్ళకి క్రియేట్ చేయడం చేయండి. అలాగే రావి మొక్కకి నీళ్లు పోయడం, గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చాంట్ చేసుకోవడం, ఈ పరిహారాల వలన మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి. శుభం.